శుభోదయం. ఈనాటి Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన చాలా ఆసక్తికరమైన విషయం, అశేష భక్తజనావళికి తెలుసుకోవాల్సినటువంటి విషయం తెలియజేద్దామంటే హనుమాన్ చాలీసా జన్మ రహస్యం అంటారు. మరి ఆబాల గోపాలం ఇష్టపడే దైవం ఆ వీరాంజనేయ స్వామి. మానసిక చికాకులను, అనారోగ్యాన్ని తుదముట్టించేవాడు ఆ ప్రసన్నాంజనేయ స్వామి. కష్టకాలంలో అదృశ్య రూపంలో మనల్ని కాపాడుతూ ఉంటాడు సూక్ష్మరూపధారి మన హనుమన్న. శతకోటి శ్రీరామనామ కీర్తనంలో అనంతకోటి ఆంజనేయ స్వామి వారి దర్శనాలు, స్పర్శనాలు ప్రజలకు అనుభవైక వేద్యమే. అలాగే మరి ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ చూసినా, ఏ మూల చూసినా విస్తృతంగా హనుమాన్ చాలీసా పారాయణాలు, గానం, పఠనం వ్యాప్తిలో ఉందండి విస్తారంగా. మరి ఆసేతు హిమాచలం హనుమాన్ చాలీసా పారాయణమే, హనుమాన్ కీర్తనమే, హనుమాన్ నామ నర్తనమే. మరి ఈ హనుమాన్ చాలీసా జన్మరహస్యం గురించి మనం ఒక్కసారి తెలుసుకుందామండి. ఈ జన్మరహస్యం తెలిసిన వారు మరోసారి వింటే తన్మయత్వానికే లోనవుతారు కదా. కాబట్టి హనుమాన్ చాలీసా జన్మరహస్యం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా సాధారణంగా పవనపుత్ర హనుమాన్ దేవుడి ఆరాధిస్తూ ఉంటారు. మరియు హనుమాన్ చాలీసాను నిత్యం పారాయణ చేస్తూ ఉంటారు. అది పఠిస్తూ ఉంటే ఆరోగ్యం కలుగుతుంది, ఆపదలు తొలగుతాయి, విజయాలు కలుగుతాయి, మానస చికాకులు కూడా మాయమైపోతూ ఉంటాయి. ఇది ప్రగాఢ నమ్మకం, చాలాసార్లు రుజువైంది కూడా. ఈ హనుమాన్ చాలీసా అనేది ఎప్పుడు వ్రాయబడింది, ఎక్కడ మరియు ఎలా ఉద్భవించిందో మరి కొంతమందికి తెలిసి ఉండవచ్చు, తెలియని వాళ్ళ కోసం మళ్ళీ తెలియజేస్తున్నాం. ఈ హనుమాన్ చాలీసా జన్మరహస్యం అనేది పదహారు వందల ఏడి నాటిదండి ఆ మాట. ఆ కాలంలో అక్బర్ పరిపాలన కొనసాగుతుంది. అలాగే ఆ కాలంలో తులసీదాస్ గారు కూడా ఉన్నారు జీవించి. ఒకసారి తులసీదాస్ గారు మధురకు వెళ్తూ ఉండగా కాస్త రాత్రి అయింది. ఆయన ప్రయాణంలో ఆగ్రా చేరారు రాత్రి సమయంలో. ఈ రాత్రి మధురకు వెళ్ళటం కన్నా ఆగ్రాలో ఆగటం మంచిదనుకొని ఆయన ఆగ్రాలో బస చేశారు. తులసీదాస్ గారు ఆగ్రాకు వచ్చారని చెప్పి ఊరు వాడ తెలిసిపోయి ప్రజలంతా కూడా ఉప్పెనలాగా వచ్చి ఆయన దర్శనం కోసం క్యూలు కట్టారు. ఈ విషయం ఎలా తెలిసిందో తెలిసింది చారుల ద్వారా అక్బర్ చక్రవర్తికి.
అసలు ఈ తులసీదాస్ ఎవరు అని బీర్బల్ని అడిగారు మన అక్బర్ చక్రవర్తి. అప్పుడు బీర్బల్ చెప్పాడు, ఆయన రామచరిత్ మానస్సు అనువదించిన మహానుభావుడు, ఆంజనేయ స్వామికి పరమభక్తుడు, ఆయన గొప్ప రామభక్తుడు కూడా. నేను కూడా వారి దర్శనం చేసుకున్నాను ప్రభు అని చెప్పారు. అక్బర్ కూడా ఆయన దర్శనం చేసుకోవాలని, అలాగే తులసీదాస్ గారిని రాజకోటకు రాజప్రసాదానికి ఆహ్వానించండి నా తరఫునని చెప్పి బీర్బల్కు చెప్పగానే సైనికులంతా బృందంగా వారిని నేతృత్వంలో మరి తులసీదాస్ గారిని ఆహ్వానించడానికి అక్బర్ సైన్యం అంతా వెళ్ళింది. మీరు ఎర్రకోటకు హాజరు కావాలని చెప్పి ప్రభువుల సందేశం ఇది అని చెప్పి తులసీదాస్ గారికి ఆహ్వానం పలికారు అక్బర్ చక్రవర్తి సైనిక బృందం. ఆ సందేశాన్ని విన్న తులసీదాస్ గారు, నేను శ్రీరామ భక్తుండి, చక్రవర్తికి అలాగే ఎర్రకోటతో నాకేంటి సంబంధం, నేనెందుకు రావాలి అని చెప్పి అడిగారు. ఎర్రకోటకు వెళ్ళటానికి నేను రానే రాను, అక్బర్ చక్రవర్తిని దర్శనం చేసుకోవాలని చెప్పి నాకు ఇష్టం కూడా లేదు అని చెప్పి స్పష్టంగా చెప్పి వాళ్ళ కోరికను నిరాకరించారు. ఈ విషయం అక్బర్ చక్రవర్తికి చేరింది. ఆయన చాలా మదనపడ్డాడు, బాధపడ్డాడు. దాంతోపాటు కోపం కూడా వచ్చేసింది ఆయనకి, కళ్ళు ఎర్రబడ్డాయి. ఒక ప్రభువు ఒక చక్రవర్తి ఆహ్వానాన్ని తిరస్కరిస్తాడా ఒక సామాన్యుడు? అయితే అయ్యాడు తులసీదాస్, అయితే అయ్యాడు ఆయన రామభక్తుడు. ఇక్కడ ప్రభువు ముఖ్యం కదా, ప్రభువు మాటను ధిక్కరించిన వాడిని మనం ఊరికనే వదిలిపోకూడదు, వదలకూడదు అనుకొని తులసీదాస్ గారిని గొలుసులతో బంధించి ఎర్రకోట తీసుకురావాలని చెప్పి ఆదేశించాడు తన సైన్యాన్ని. తులసీదాస్ గారిని గొలుసులతో కట్టుబడి ఎర్రకోటకు ఆయన తీసుకొచ్చారు. అక్బర్ ఆయన చూడగానే, స్వామి మీరు చాలా ఆకర్షణీయమైన వ్యక్తిలా కనిపిస్తున్నారు, ఎంత తేజస్సు ఉంది మీలో, మీలో ఉన్నటువంటి ఆ తేజస్సు కొంచెం మాకు చూపించకూడదా అని చెప్పాడు. వెంటనే తులసీదాస్ గారు చిరునవ్వు నవ్వి, నేను శ్రీరాముణ్ణి భక్తుణ్ణి మాత్రమేనని, మీకు ఎలాంటి చరిష్మా చూపించగల మాంత్రికుని గాను నేను, అలాగే తత్వవేత్తను కాదు అని చెప్పి తులసీదాస్ అన్నారు. అది విన్న అక్బర్ ఆగ్రహించి తీసుకెళ్ళి చెరసాలలో బంధించమని చెప్పి తన సైన్యాన్ని ఆదేశించారు. రెండవ రాజు లక్షలాది కోతులు ఏకకాలంలో ఆగ్రాలోని ఎర్రకోటపై దాడి చేసి మొత్తం కోటను నాశనం చేయటం మొదలెట్టాయి. భయాందోళనలు కలిగాయి ప్రజల్లో. కోటలో ఉన్నటువంటి వారందరూ కూడా భయపడిపోయారు. ఈ వార్త మరి అక్బర్ చక్రవర్తికి తెలిసింది. అప్పుడు అక్బర్ బీర్బల్ని పిలిపించి ఏమి జరుగుతుందో అడిగి విషయం తెలుసుకున్నాడు. అప్పుడు బీర్బల్ అన్నారు, హుజూర్, మీరు తేజస్సును చూడాలనుకున్నారు కదా, చూడండి అని అన్నారు. అక్బర్ వెంటనే తులసీదాస్ గారిని చెరసాల నుండి బయటకు రప్పించారు. మరియు గొలుసులను కూడా తీయించేసేసి క్షమాపణలు అడిగారు. తులసీదాస్ గారు బీర్బల్తో మాట్లాడుతూ, నేను నేరం లేకుండా శిక్షించబడ్డాను, నేను నిరపరాధిని, నేను దోషం చేశాను. నేను చెరసాలలో ఉన్నప్పుడు శ్రీరాముడు మరియు హనుమంతుడిని గుర్తు చేసుకున్నాను. నేను ఏడుస్తూ ఉన్నాను మరియు ఏడుస్తూ నా చేతులు వాటంతటవే ఏదో వ్రాసుకుంటున్నాయి. ఇదిగో ఈ నలభై చౌపాయిలు హనుమాన్జీ స్ఫూర్తితో వ్రాయబడ్డాయి. జైలు నుంచి విడుదలైన తర్వాత తులసిదాస్ గారు మాట్లాడుతూ, నన్ను జైలు కష్టాల పాలు నుంచి గట్టెక్కించిన ఆ హనుమంతుడు ఎలా సహాయం చేశారు, అదేవిధంగా ఎవరు ఏ కష్టాల్లో ఉన్నా, ఎవరు ఏ బాధల్లో ఉన్నా, ఎవరు అనారోగ్యంతో ఉన్నా, ఎవరికి ఎలాంటి మానసిక సమస్యలు వచ్చినా, చిక్కులు వచ్చినా, కష్టాల్లో ఉన్నా సరే, ఇదిగో ఈ నలభై చౌపాయిల హనుమాన్ చాలీసా పారాయణ చేస్తే వాళ్ళ బాధలు తొలగిపోతాయి, వాళ్ళ కష్టాలు తొలగిపోతాయి, వాళ్ళు సుఖవంతులవుతారు, సుఖంగా జీవిస్తారు. దీనిని హనుమాన్ చాలీసా అని పిలుస్తారు లోకం అని చెప్పి చెప్పారు. అక్బర్ చాలా సిగ్గుపడ్డాడు మరియు తులసిదాస్ గారికి క్షమాపణ చెప్పుకున్నాడు. మరియు ఆయన్ను పూర్తిగా గౌరవించి రాచమర్యాదలతో ఆయన్ను పూర్తి రక్షణ ఇచ్చి మధురకు సాగనంపాడు అక్బర్ చక్రవర్తి. మరి ఈ రోజున అందరం హనుమాన్ చాలీసా పారాయణ చేస్తున్నాము అంటే ఆ హనుమంతుని దయ అందరిపై ఉంది అంటే దానికి మూల కారణం తులసిదాస్ ఆయన రాసినటువంటి హనుమాన్ చాలీసా. మరి నిజంగా అందరి కష్టాలు తొలగిపోతాయి హనుమాన్ చాలీసా చదువు చదువుతుంటే, హనుమాన్ చాలీసా భజన ఇంట్లో పెట్టుకుంటే. అందుకనే హనుమాన్జీని సంకట్ మోచన్ అని కూడా అంటూ ఉంటారు. హనుమాన్ చాలీసా పారాయణ ఈ రోజున ప్రతి ఇంట్లో కూడా ఏదైనా ఆర్థిక సమస్యలున్నా లేకపోతే వాళ్ళ సమస్యల పరిష్కారమైనా కూడా హనుమాన్ చాలీసా పారాయణ భక్తితో ఆర్తితో వాళ్ళు సొంతంగా నిర్వహించుకుంటున్నారు. లేదా భక్తజన మండలి ఎలాంటివి ఏవైనా ఉంటే ఆ నిర్వాహకుల చేత హనుమాన్ చాలీసా పారాయణం నూట ఎనిమిది సార్లు లేకపోతే యాభై నాలుగు సార్లు ఇలా వాళ్ళ శక్తి కొలది వాళ్ళు ఇంట్లో నిర్వహించుకుంటుంటే ఆ ఇల్లు సుఖశాంతులతో ఆరోగ్యంతో సిరి సంపదలతో వర్ధిల్లుతోంది. కాబట్టి హనుమాన్ చాలీసా జన్మ రహస్యం తెలుసుకున్నాం కాబట్టి ఆ ఆంజనేయుని కృప మనందరి మీద ఉంటుందని చెప్పి మనందరం కూడా అభిలషిద్దాం. స్వస్తి.